ఈరోజు లగచర్ల బాధితుల కోసం అక్రమంగా దొంగతనంగా రాత్రి ఉదయం ఐదు గంటలకు వాకింగ్ చేస్తున్న సమయంలో పోలీసులు వచ్చి అక్రమంగా మా మాజీ ఎమ్మెల్యే నరేందర్ రెడ్డిని అక్రమంగా అరెస్ట్ చేయడం జరిగింది. రైతుల కోసం జైలుకు పోయిన వ్యక్తి పట్నం నరేందర్ రెడ్డి అయితే ఓటుకు నోటు దొంగ రేవంత్ రెడ్డి ఈ రోజు అక్రమంగా రైతులని, లగచర్ల రైతులని, గిరిజన బిడ్డలని మా పట్నం నరేందర్ రెడ్డిని అక్రమం చేయడం జరిగింది. అక్రమం చేసిన తర్వాత వికారాబాద్ కోర్టులో ఇరవై రెండు రోజులు టైం పాస్ చేస్తే ఆ కోర్టు అక్కడ మాకు సంబంధం లేదని నాంపల్లి కోర్టు కేసు వెంటనే బెయిల్ వచ్చి రైతుల ఉసురు తగిలి ఈ రోజు బెయిలు వచ్చినటువంటి మా పట్నం నరేందర్ రెడ్డి గారికి, అదే విధంగా లగచర్ల గిరిజన రైతు బిడ్డలకు మా కొడంగల్ నియోజకవర్గ తరపు నుంచి పాదాభివందనాలు చేస్తున్నాం.
ఇప్పుడు వస్తాడు, స్టార్ట్ అవుతుంది.
ఇక్కడ కొడంగల్ నియోజకవర్గంలో మా మండల పార్టీ అధ్యక్షులు దామోదర్ అన్న కావచ్చు, మా విష్ణువర్ధన్ అన్న కావచ్చు, మా మైనార్టీ నాయకులు నల్లోజన్న కావచ్చు, వీళ్ళ ఆధ్వర్యంలో కొడంగల్లో ఏ రేపటి నుంచి స్టార్ట్ అవుతుంది రాసుకో రేవంత్ రెడ్డి.
కొడంగల్కి స్టార్ట్ మొదలు మొదలు స్టార్ట్ కొడంగల్కి వెళ్ళి రేవంత్ రెడ్డికి మొదలైంది. ఇడికెళ్ళి కొడంగల్ మొదలైంది, మొదలైంది ఆల్రెడీ. ఎవరుంటే ఏమైతుంది?
నువ్వు ఎన్ని కేసులు పెడతావో, నువ్వు ఎన్ని ఇబ్బందులు పెడతావో, ఇప్పటి నుంచి నీ కొడంగల్ పతనము కొడంగల్ నుంచి స్టార్ట్ అవుతుందని మనం చేస్తున్నాం.
రాసుకో, మొదలు ఇప్పుడు అవుతుందియా, ఇక మొదలు అవుతుందియా, స్టార్టింగే.
ఈ రోజు దేవుని దయ వల్ల పట్నం నరేందర్ రెడ్డి గారికి ముప్పై నాలుగు రోజులు ఎటువంటి తప్పు చేయని వ్యక్తి ఈ రోజు అక్రమంగా కేసు పెట్టి చెర్లపల్లి జైలుకు పంపించినావు రేవంత్ రెడ్డి.
ఎవడు వచ్చినా ఏం లేదుయా.
ఇదే కాన్స్టిట్యున్సీ వచ్చి నీకు ఓటమి వచ్చే ఎలక్షన్ లో ఇరవై ఎనిమిది ఎలక్షన్ లో నీకు ఇదే కొడంగల్ రైతులు, కొడంగల్ ప్రజలు పెద్ద ఎత్తున నీకు భారీ మెజార్టీతో నీకు ఓటమి ఓటు ఓటు పాలు చేస్తామని మనం చేస్తూ ఈ రోజు కొడంగల్ నియోజకవర్గ ప్రజలు వివిధ మండలాల్లో చాలా మంది సెలబ్రేషన్ చేసుకోవడం జరిగింది.
జైలుకు జైలుకు పంపించేది ఖాయం రేవంత్ రెడ్డిని.
మా నరేందర్ రెడ్డి చాలా మంచివాడు, అక్రమంగా అరెస్ట్ చేసాడు కాబట్టి నరేందర్ రెడ్డి నీ వెనుక కొడంగల్ రైతులు ఉన్నారు, కొడంగల్ ప్రజలు ఉన్నారు, నీ కార్యకర్తలు ఉన్నారు. కాబట్టి మీకు ఈ బెయిల్ వచ్చిన సందర్భంగా మా పార్టీ అధ్యక్షులైనటువంటి కల్వకుంట్ల చంద్రశేఖరరావు గారికి, వర్కింగ్ ప్రెసిడెంట్ అయినటువంటి కేటీఆర్ గారికి, అదేవిధంగా అవినాష్ రెడ్డి అన్న గారికి, మా కొడంగల్ ప్రజల లీగల్ సెల్ అడ్వకేట్ కు, జడ్జికి కొడంగల్ ప్రజల తరపున, గిరిజన ప్రజల, రైతుల పక్షాన పాదాభివందనం తెలియజేస్తూ జై తెలంగాణ. కేసీఆర్ గారి నాయకత్వం, నరేంద్ర గారి నాయకత్వం, లగచర్ల రైతుల నాయకత్వం, లగచర్ల నాయకత్వం, రైతుల నాయకత్వం, జై తెలంగాణ.